ఓం నమో నారాయణాయ. మిట్టపాలెం నారాయణస్వామి దేవాలయము. ఈ దేవాలయము ప్రకాశం జిల్లా కందుకూరు మండలం మిట్టపాలెం గ్రామంలో కొలువైనటువంటి శ్రీ నారాయణస్వామి దేవాలయము. ఈ దేవాలయము చాలా పురాతనమైనది మరియు స్థానికంగా ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైన కథలు మరియు విశేషాలను గురించి తెలుసుకుందాం. మిట్టపాలెం నారాయణస్వామి ఆలయము వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని స్థల పురాణం చెబుతోంది. ఈ దేవాలయము శ్రీ మహావిష్ణునకు అంకితం చేయబడింది. ఇక్కడ కొలువైనటువంటి నారాయణస్వామిని భక్తులు తమ కష్టాలను తీర్చే దైవంగా, కోరిన కోరికలు నెరవేర్చే కల్పవృక్షంగా కొలుస్తారు. ముఖ్యంగా శనివారం నాడు ఇక్కడ భక్తుల యొక్క రద్దీ అధికంగా ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఒక ఆసక్తికరమైనటువంటి కథ ప్రచారంలో ఉంది. మిట్టపాలెం నారాయణస్వామి మిట్టపాలెం గ్రామానికి చెందిన ఒక ప్రసిద్ధ యోగి, అవధూత. ఈయనను భక్తులు దైవాంశ సంభూతుడిగా, కోరిన వరాలు ఇచ్చే దేవుడిగా పూజిస్తారు. ముఖ్యంగా ఈ దేవాలయంలో చర్మ సంబంధిత వ్యాధులు అతి త్వరగా నయమయ్యేటట్లుగా మహత్యం ఉంది అని చెబుతారు. ఈ విషయాలకు సంబంధించి భక్తుల అనుభవాలు అనేకం కూడా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా అవధూత నారాయణస్వామి గురించి తెలుసుకోవాలి. నారాయణస్వామి అసలు పేరు కొండయ్య. ఈయన మిట్టపాలెంలో కొమ్మినేని మహాలక్ష్మమ్మ, వెంకటరామయ్య దంపతులకు మూడో సంతానంగా జన్మించారు. చిన్నతనం నుండే భక్తి భావాలు కలిగి సన్యాసులతో కలిసి గ్రామం విడిచి వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి కొండ గుహల్లో నివసించారు. నారకొండపై తపస్సు చేసి నారాయణపురం వద్ద ఒక మహనీయుడి నుండి మంత్రోపదేశం పొంది నారాయణస్వామిగా ప్రసిద్ధి చెందారు. రైతుల పక్షాన నిలబడి రాజులకు పన్నులు చెల్లించవద్దని ప్రచారం చేశారు. దీనివల్ల రాజు చేత నిర్బంధించబడి తన మానవాతీత శక్తులతో తప్పించుకొని రాజు వద్దకు వెళ్ళి రైతుల కష్టాలను వివరించారు. ఆ తర్వాత జీవితాన్ని మానవ సేవకు అంకితం చేసి ప్రజలకు ఎన్నో విధాలుగా సేవ చేశారు. ఒక ఆదివారం నాడు అమావాస్య రోజున నారాయణస్వామి జీవ సమాధి అయ్యారు. నారాయణస్వామి జీవ సమాధి అయిన చోటనే మిట్టపాలెంలో ఒక అందమైన ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయము ప్రకాశం జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రములలో ఒకటి. ప్రతి ఆదివారము వేలాది మంది భక్తులు వివిధ మతాలకు చెందిన వారు ఆలయాన్ని సందర్శిస్తారు. ప్రత్యేకించి చర్మ వ్యాధులు ఉన్నవారు ఇక్కడ స్వామివారి యొక్క అభిషేక జలాన్ని, విభూతిని కలిపి రాసుకుంటే నయమవుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. అనేక మంది భక్తులు దీర్ఘకాలిక చర్మ వ్యాధుల నివారణతో ఎంతో సంతోషపడి తమ అనుభవాలను కూడా పంచుకుంటారు. మిట్టపాలెం నారాయణస్వామి సమాజ సేవ, దైవత్వం, మానవాతీత శక్తులకు ప్రతీకగా నిలిచారు.
ముఖ్యంగా ప్రతి ఆదివారం రోజున స్వామివారికి ప్రత్యేక రథోత్సవము పూజలను నిర్వహిస్తారు. ఈ రోజున భక్తుల యొక్క రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. అందరికీ ప్రత్యేక అన్న ప్రసాద వితరణను కూడా చేస్తారు. భక్తులు ఎంతగానో విశ్వసనీయతను కలిగి ఉన్నటువంటి, ఎంతో మహత్యం కలిగి ఉన్నటువంటి మిట్టపాలెం నారాయణస్వామి ఆలయాన్ని మీరు కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.